నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గల్ఫ్ దేశాలన్నీ సంపన్నమైన అత్యంత రిచెస్ట్ కంట్రీస్ అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ యొక్క దేశాలలో ఏ దేశం అత్యధిక సంపన్న కలిగిన దేశం అని చెప్పేసి తాజా నివేదిక విడుదలయ్యింది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి సంబంధించి సంపన్న అరబ్ దేశాలు తలసరి ఆదాయం ప్రకారం తాజా నివేదిక విడుదలయ్యిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే అరబ్ దేశాలలో ఖతారు మొదటి స్థానంలో నిలవడం జరిగింది. ఖతారు దేశం ప్రపంచవ్యాప్తంగా ఐదవ స్థానంలో ఉంది. అలాగే ఖతారు తర్వాత యుఏఈ అరబ్ దేశాలలో రెండవ స్థానంలో నిలవగా ప్రపంచవ్యాప్తంగా ఇరవైవ స్థానంలో నిలిచింది. అలాగే కువైట్ దేశం అరబ్ దేశాలలో మూడవ స్థానంలో అత్యధిక సంపన్నమైన దేశంగా ఉండగా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక సంపన్నమైన దేశాలలో ఇరవై ఎనిమిదవ స్థానంలో ఉంది. బహ్రెయిన్ నాలుగవ స్థానంలో అరబ్ దేశాలలో ఉంటే ప్రపంచవ్యాప్తంగా నలభై రెండవ స్థానంలో ఉంది. సౌదీ అరేబియా అరబ్ దేశాలలో ఐదవ స్థానంలో ఉంటే ప్రపంచవ్యాప్తంగా నలభై నాలుగవ స్థానంలో ఉంది. ఆరవ స్థానంలో ఒమన్ అరబ్ దేశాలలో ఉంటే ప్రపంచవ్యాప్తంగా నలభై ఏడవ స్థానంలో ఉంది. అలాగే ఇరాకు అరబ్ దేశాలలో ఏడవ స్థానంలో నిలిస్తే ప్రపంచవ్యాప్తంగా తొంభై ఎనిమిదవ స్థానంలో ఉంది. ఆ తర్వాత లిబియా ఎనిమిదవ స్థానం, ప్రపంచవ్యాప్తంగా నూట మూడు. తొమ్మిదవ స్థానంలో జోర్డాన్ అరబ్ దేశాలలో ప్రపంచవ్యాప్తంగా నూట పద్దెనిమిదవ స్థానం. అలాగే ఈజిప్టు అరబ్ దేశాలలో అత్యధిక సంపన్నమైన దేశాలలో పదవ స్థానంలో నిలవగా ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవైవ స్థానంలో నిలిచింది. ముఖ్యంగా కువైట్ మనం చూసుకుంటే అరబ్ దేశాలలో అత్యధిక సంపన్నమైన దేశాలలో తలసరి ఆదాయం ప్రకారం మూడవ స్థానంలో నిలిస్తే ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఎనిమిదవ స్థానంలో నిలిచినట్లు తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.